యానాది సంఘం నాయకుడని చెప్పుకునే శేఖర్ అసలు యానాదే కాదని, ఆయన యానాదిలో చేసింది ఏమీ లేదని యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్యపై శేఖర్ చేసిన అర్ధరహిత వ్యాఖ్యలు, ఆయన చేసిన వ్యాఖ్యలు సమంజసం కాదని, శేఖర్ ఆచితూచి మాట్లాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పలు యానాది సంఘం నాయకులు ఆరోపించారు. మంగళవారం నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ ఉషా, పద్మావతి, రమాదేవి, సుజాత, రత్నమ్మ, సతీష్, రమేష్, మణికంఠ, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తిరివి సతీష్ చంద్ర. గత ఐదు సంవత్సరాలుగా యానా సంక్షేమ సంఘంలో నేను పనిచేస్తున్నాను. బిఎల్ శేఖర్ రే నా కొడక అని మేము కూడా అనగలం, కానీ మా నాయకుడు అయినటువంటి రాష్ట్ర యానా సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసీ పెంచలయ్య గారు మమ్మల్ని ఎంతో క్రమశిక్షణతో, నిజాయితీతో, నిబద్ధతతో మమ్మల్ని ఇన్ని రోజులు నడిపారు. కానీ నువ్వు చేస్తున్నటువంటి ఇలాంటి అనవసరమైన నిందలు, నీ మీద ఆల్రెడీ బోగస్ సర్టిఫికేట్ అని, నువ్వు యానాది కాదని మాకు తెలుసు, అది అందరికీ తెలిసిందే. కానీ ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు కానీ రేపు కానీ యానాది అని కానీ తెలియకపోతే నువ్వు చేసే ప్రతి ఒక్క పరిణామాలు కంపల్సరీ నువ్వు దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దీని గురించి నీకు ఒకటే చెప్తున్నాం మేము, యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన సంఘం తరఫున నువ్వు జరిగే ప్రతి ఒక్క కార్యక్రమానికి ఒక నిమిషం. జరిగే ప్రతి ఒక్క కార్యక్రమానికి నువ్వు చేసే ప్రతి ఒక్క ఆరోపణలు అవి నిజం కాదని తొందరలోనే మేము రుజువు చేస్తాము.
నా పేరు మాణికల మురళి, నేను జిల్లా అధ్యక్షుడిని. బిఎల్ శేఖర్ అనే అతని మీద జిల్లాలో అనేక ఆరోపణలు ఎన్నో వస్తూ ఉన్నాయి మా దృష్టికి. కానీ మేము సరే చూద్దాం అని గమ్ముగా ఉన్నాం. కానీ గమ్ముకునే కొందికి మా నాయకుడి మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నాడు అతను. దానికి మేము ఖండిస్తున్నాము. ఇలాంటి ఆరోపణలు చేసే ముందు నువ్వు ఎస్టీవా కాదనేది ముందు నిరూపించుకో. తర్వాత నీ మీద మళ్ళీ కంప్లైంట్ మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తున్నాము, నువ్వు ఎస్టీవా కాదని. నీ మీద ఎన్నో అవినీతులు, ఎన్నో అవినీతి చేస్తున్నావని, ఎంతో మందిని కబ్జా చేస్తున్నావని మాకు మా దృష్టికి వస్తా ఉన్నారు. కానీ మేము ఇన్ని రోజుల నుంచి ఆలోచిస్తున్నాం నీ గురించి, నువ్వు పెద్ద పెద్ద ఏదో ఒక దగ్గర కూర్చొని మాట్లాడదామని ఇంతవరకు నీకు గౌరవించాము. కానీ నువ్వు ఆ గౌరవం పాంగొట్టుకుంటున్నావు. మా నాయకుడిని నువ్వు హీరో నువ్వు.
మరియు మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు ఎల్లంపల్లి రమేష్. నేను యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇటీవల గిరిజన సంఘం గిరిజన సంఘం నాయకుడు అయినటువంటి బిఎల్ శేఖర్ కొన్ని ఆరోపణలు చేశాడు. ఎవరు ఎవరి మీద చేస్తున్నారో కొంచెం గమనించుకోవాలి. కానీ కల్లూరు చిన్న పెంచలయ్య అనే కల్లూరు చిన్న పెంచలయ్య అనే అతని మీద లేనిపోని సృష్టిస్తా ఉన్నాడు భయంకరంగా. ఇన్ని చేసినప్పుడు అసలు నీ మీద ఒక మహిళ పోతిరెడ్డిపాలెం సంబంధించిన అమ్మాయి కంప్లైంట్ పెట్టింది బోగస్ ఎస్టీ అని. దాన్ని నిరూపించుకోవాల్సింది పోయి వీటి మీద ఆరోపణలు ఎక్కువ చేస్తున్నారు. మరొక్కసారి తెలియజేస్తున్నాను, ఈ మీ మీద పెట్టిన ఆరోపణల్ని దాన్ని రుజువు రుజువు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇలాగే మీరు బోగస్ ఎస్టీ అని తెలిసిన వెంటనే మీ పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధికారులు కూడా. మీరు అదే ఎస్టీ యానాదులు వస్తున్నాయి, ముఖ్యంగా రెండే వచ్చి మా దృష్టి ఇంకా ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల కావులపాడు సంబంధించిన సాంబయ్య అనే వ్యక్తికి సంబంధించిన వాళ్ళ చెల్లెలికి ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు వరకు ఉద్యోగం లేదు, ఏం లేదు. అదేమంటే అతను అడిగితే నువ్వు అతని మాట విని నన్ను అడుగుతున్నావా, ఎంతవరకు కరెక్ట్ అని ఏదో లేనిపోని అతన్ని అవాయించి చేస్తున్నాడు. అలాగే మీ ప్రాంతంలో ఉండే కొంతమంది భూములు ఉన్నాయి మల్లికార్జునపురంలో, అక్కడ కూడా కొంచెం భూ కబ్జాలు చేస్తూ వాళ్ళకి ఏదో మభ్య పెడుతున్నారు. అవి కూడా మా దృష్టికి వస్తున్నాయి. త్వరలో దీన్ని వీటిని కూడా మేము పరిష్కరించి సమస్యను మరింత దూరం తీసుకుని వస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం.
పెద్దగా చెప్పు.
నమస్తే అండి, నా పేరు చెంబేటి ఉష. నేను గిరిజన సంక్షేమ సంఘంలో గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ బిఎల్ శేఖర్ అని చెప్పానని అతను అనవసరంగా మా నాయకుడి మీద ఈ విధంగా ఆరోపణలు చేస్తా ఉన్నాడు. అతను బోగస్ ఎస్టీ అని చెప్పని చెప్పారు. అది చూసుకోవాలి కానీ వ్యక్తిగత విషయాలు కానీ లేదా అనుకుంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఇది చేయడం అనేది అది కరెక్ట్ అనిపించుకోవట్లేదు అతనికి. చెప్పాను, పోయినసారి కూడా చెప్పాము అతనికి, ఎదురుగా పడి ఏదన్నా మాట్లాడాలంటే ఎదురుపడి రావట్లేదు. అదేమంటే గ్రూపుల్లో పెడుతున్నాడు. అతను చేసిన ప్రతి ఒక్క విషయం మాకు తెలుసు, ప్రతిదీ మా ఇదికే వచ్చి ఉన్నాయి. ఆ మల్లికార్జునపురంలో శేషమ్మ అనే దగ్గర లీజ్కి అని చెప్పి పొలాలు తీసుకున్నాడు. అవి నావే అని చెప్పని దొంగ సంతకాలు నాన్న చేత పెట్టించుకొని అతను.
మీడియా మిత్రులకు అందరూ కూడా నమస్కారం. నా పేరు ఎల్లంపల్లి పెంచలయ్య. నేను రెండు వేల పదిహేనులో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పటి నుంచి కూడా ఆర్గనైజ్ సెక్రటరీగా చేశాను, జాయింట్ సెక్రటరీగా చేశాను. నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా నాయకుడు కేసీ పెంచలయ్య గారి మీద వచ్చిన ఆరోపణలు తప్పుడు ప్రసారాలని చెప్పనని మేము నమ్ముతున్నాం. కానీ ఇంకొకసారి ఆ విధంగా కాకుండా ఈ తప్పుడు ప్రసారాలు అనేటి కొంతమంది వ్యక్తులు మానుకోవాలని చెప్పనేసి కోరుతున్నాము. పోతే ఇంకొకటి ఏంటంటే, ఎక్కడ గిరిజనులు, ఎక్కడ యానాదులు సమస్యలు వచ్చినా, ఏ పల్లెల్లోకి వచ్చినా, ఏ నార్మల్ ప్రాంతంలో వచ్చినా, ఏ మండలాల్లోకి వచ్చినా వాళ్ళు అక్కడ నీళ్లు దొరకని సమస్యలు ఉంటాయి, వాళ్ళకి భోజనాల సమస్యలు ఉంటాయి. భోజనాలు పెడతారు, టీ ఇస్తారు, కాఫీ ఇస్తారు. భోజనాలు పెట్టినంత మాత్రాన వాళ్ళకి మనం లంచం ఇచ్చినట్ట, మేమేమైనా డబ్బులు ఇచ్చినట్ట? ఇవన్నీ కూడా తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి మేము నమ్ముతున్నాం. ఆయన ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పుడు.